నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జనసేన పార్టీలో చేరనున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఈ నెల 7వ తేదీ శుక్రవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో భారీ అనుచరగణంతో పార్టీలో చేరేందుకు సన్నాహాలు. ఏపీ ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చలో విజయవాడ వెళ్తున్న ఆశాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. శాంతియుత ఆందోళనలు విచ్ఛిన్నం చేయడానికే ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్లు నటిస్తుందన్న యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీ రాణి. ఘనంగా పిఠాపురం మహారాజా వారి 60వ వర్ధంతి. శ్రీ సంస్థానం మెయింటెనెన్స్ నిమిత్తం 570 ఎకరాల భూమిని దానంగా ఇచ్చిన మహాదాత అని కొనియాడిన శ్రీ సంస్థానం సత్రం కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీరాములు. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో శుక్రవారం జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నట్లు ఆయన వర్గీయులు వెల్లడించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆధ్వర్యంలో వైసీపీ క్యాడర్ జనసేన పార్టీలోకి చేరనుంది. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలిసి పార్టీలోకి చేరతామని పెండెం దొరబాబును కోరడంతో పార్టీలోకి ఆహ్వానించేందుకు జనసేన పార్టీ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైసీపీ క్యాడర్ పార్టీ వీడేందుకు సిద్ధమైంది. వైసీపీ ముఖ్య నాయకులు, పదవుల్లో ఉన్నవారు ఈ నెల 7వ తేదీన పెండెం దొరబాబుతో పాటు జనసేనలోనికి చేరడానికి వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. కాకినాడ జిల్లా పరిషత్ vice chairman Burra Anubabu, Pithapuram municipal vice chairman Kothapalli Padma Bujji, Pithapuram MPP Kanna Bhaktula Kameswararao, భారీగా కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు జనసేనలోనికి చేరేందుకు సిద్ధమయ్యారు.
పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు పార్టీ లోకి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే పెద్దలు మన జడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు, అలాగే ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, అలాగే మొగల బాబ్జీ గారు మార్కెట్ యార్డ్ ఎక్స్ చైర్మన్, అలాగే బుజ్జి గారు vice chairman, municipal vice chairperson గారు, సర్పంచులు మండల ప్రెసిడెంట్ నాయుడు గారు, అలాగే సంపల సమాఖ్య అధ్యక్షులు చింతలరావు గారు, అలాగే మన ఓటా కృష్ణ గారు, అలాగే మన సర్పంచులు రమేష్ గారు, రాంబాబు గారు, ఏడుకొండల గారు, మన దావీదు గారు, చిన్న గారు, మొత్తం రాంబాబు గారు, యాకా సత్యబాబు గారు, వరలక్ష్మి గారు, చిత్రాల సర్పంచ్ గారు, తుమ్మల బాబు గారు, లేడీ సర్పంచులు వివిధ రూపాల్లో రేపు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు మేమందరూ అక్కడికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా 25 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమయ్యి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా 25 సంవత్సరాల అనుభూతిని పొందినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి ఎల్లప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ నియోజకవర్గానికి మరిన్ని సేవలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు మేమందరం కూడా ఇస్తూ మరింత పిఠాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తామని.
వ్యాపార వరలక్ష్మి గారు, వ్యాపార వరలక్ష్మి గారు, సుజాత గారు, లేడీ సర్పంచ్.
మన పెండెం దొరబాబు గారి పిలుపు మేరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మండల సమైక్య అధ్యక్షులు, పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ కూడా రేపు సాయంత్రం వారి ఆహ్వానం మేరకు మేము విజయవాడలో అమరావతిలో జాయిన్ అవడానికి బయలుదేరుతున్నాం. ఖచ్చితంగా ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇంకా పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా మేమందరం త్యాగం చేసి ప్రజలకి మరింత చేరువై మరిన్ని పనులు చేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన పంచాయతీ శాఖ మంత్రి కాబట్టి వారి సపోర్ట్ కూడా మన నాయకులందరికీ ఉండి మరింత వారి గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ ఏ పనులు అవసరమైనప్పటికీ కూడా మన దొరబాబు గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు తీసుకెళ్తామని మా అందరి సపోర్టు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటలకి వారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి నేను జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా వెంట మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళు కూడా జన సైనికులు కూడా చాలా ఉత్సాహవంతులు. వారు కూడా మమ్మల్ని వారిలో భాగస్వాములు చేసుకుని కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మా అందరి అభిప్రాయం. ఖచ్చితంగా మమ్మల్ని ఆహ్వానిస్తారని అనుకుంటున్నాం.
పిఠాపురం నియోజకవర్గం నుంచి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారి ఆధ్వర్యంలో రేపు మన కౌన్సిల్ సభ్యులు, నాయకులు అందరూ కలిసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడానికి అందరూ కూడా మేము బయలుదేరుతున్నాం. జన సైనికులు కూడా ఆరు కుటుంబంలో మమ్మల్ని కూడా కలుపుకుంటారని ఆశిస్తూ అందరితో కూడా కలిసి పిఠాపురం అభివృద్ధిలో పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో జనసేనలో చేరడానికి నిర్ణయించుకున్నాం.